నాయకత్వం కొద్ది కొద్దిగా అందరూ చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం. పెన్షనర్స్ మద్దతు తెలుగుదేశంకి, పెన్షనర్స్ మద్దతు, పెన్షనర్స్ మద్దతు, పెన్షనర్స్ మద్దతు.
మెయిన్ ఎండాకాలం తాగి
కెమెరా అడ్డం ఉండకూడదండి, పక్క ఉండండి.
మీరు పక్కకు ఉండండి, కనపడిన పోసేవాళ్ళు చక్కగా ఇస్తాను. పక్కకు పోవాలి.
నాకు అరే చెప్పండి కదా భయ్, చంద్రబాబు నాయుడు కనపడాలి. చంద్రబాబు నాయుడు గారు కనపట్ల నాగభూషణం పక్క ఉండి.
Andhra pension party, Andhra pension party.
జిందాబాద్. నా పేరు పాలంకి సుబ్బరాయన్, ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు ఈ రాష్ట్రంలో అభివృద్ధికి, అభివృద్ధి నిరోధకులకు యుద్ధం జరగబోతుంది. రాష్ట్రంలో చదువుకున్నటువంటి యువత ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేకుండా నిరాశ నిస్పృహలు లోనవుతున్నటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో తల్లిదండ్రులందరూ కూడా పడుతున్న ఆవేదన. ఎక్కడ రాష్ట్రంలో పరిశ్రమలు లేవు, ఉన్న పరిశ్రమలు పక్క రాష్ట్రానికి తరలి వెళ్ళిపోతున్నాయి. ఉదాహరణకు చిత్తూరు జిల్లాలో మరి వెళ్ళిపోయినటువంటి ఫ్యాక్టరీ అదేంటి అమర అమర్ రాజా అమర్ రాజా తెలంగాణ రాష్ట్రానికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రం. ఇండస్ట్రీస్ మంత్రి ఉన్నా కూడా ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి మన రాష్ట్రానికి ఏ రకమైనటువంటి పరిశ్రమలు రాలా. ఇటు చూస్తే రాష్ట్రంలో ఉద్యోగులు ఎవరు కూడా, పెన్షనర్స్ ఎవరు కూడా సంతోషంగా లేరు. ఈరోజు కూడా పెన్షన్స్ రాష్ట్రంలో ఎవరికి చాలామందికి పడలా. ఉదాహరణకు పెన్షనర్స్ పార్టీ అధ్యక్షుడిని చెప్పుకుంటే నాకే పెన్షన్ ఈ రోజు వరకు రాలే. ఇది జగన్ ప్రభుత్వం సిగ్గుపడవలసినటువంటి విషయం. పెన్షన్స్ మీద ఆధారపడి బతుకుతున్నటువంటి పెన్షనర్స్, వృద్ధులైనటువంటి పెన్షనర్స్కు పద్దెనిమిదవ తేదీ వరకు కూడా పెన్షన్స్ రాకపోవటం అన్నది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు సిగ్గుపడాలి.
ఎక్కడా అభివృద్ధి లేదు. ఉద్యోగులకు రావాల్సినటువంటి బకాయిలు రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల వరకు కూడా బకాయిలు ఉన్నాయి. పిఆర్సీ బకాయిలు కావచ్చు, డిఏ బకాయిలు కావచ్చు. నాలుగున్నర సంవత్సరాలు అయిపోయినా కూడా బకాయిలు చెల్లించట్లా. ఎందరో మంది వృద్ధులైనటువంటి పెన్షనర్సు వాళ్ళ కష్టార్జితాన్ని వాళ్ళు చూడకుండానే వందలాది మంది పెన్షనర్స్ చనిపోయినటువంటి సంఘటనలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. ఈ ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క హత్యలేనని ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ పక్షాన్ని నేను ఈ ప్రభుత్వానికి మనం చేసుకుంటున్నాం. వృద్ధుల పట్ల నిర్లక్ష్యం. ఇంటికి ఫస్ట్ తారీఖు వెళ్ళి నేను పెన్షన్లు ఇస్తున్నా ఇస్తున్నానని చెప్పుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి వృద్ధులైన ప్రభుత్వ పెన్షనర్స్ పట్ల బాధ్యత లేదా అని ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి నేను ప్రశ్నిస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా నలభై మూడు శాతం ఫిట్మెంటు మాకు ఇచ్చి ఉద్యోగుల్ని, పెన్షనర్స్ని, ఉపాధ్యాయుల్ని అందరినీ కూడా సంతోషపెట్టాడు. పది నెలల బకాయిలు కూడా ఆయన చెల్లించడం జరిగింది. ఉద్యోగులందరికీ సంవత్సరానికి ఒకసారి ఇంక్రిమెంట్ ఉంటుంది, పెన్షనర్స్కి ఇంక్రిమెంట్లు ఉండవు. పాపం వృద్ధులైనటువంటి పెన్షనర్స్కి ఏదో సహాయం చేయాలనే ఉద్దేశంతో క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అంటే అదనపు పెన్షన్ డెబ్బై సంవత్సరాలు వచ్చినటువంటి ప్రతి పెన్షనర్కి పది శాతం, అలాగే పదిహేను శాతం, ఎనభై ఐదు, వంద సంవత్సరాలు వచ్చే వరకు కూడా వివిధ దశలమైనటువంటి అదనపు పెన్షన్ రూపకల్పన చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని మేము ఓడించి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసినటువంటి మేము ఈ రోజుని పశ్చాత్తాపడుతూ మేము లెంపలేసుకుని ఈ రోజుని ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లకు ఆత్మ బంధువైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించమని, ఎన్డీఏ కూటమిని గెలిపించమని రాష్ట్రమంతా సుమారు మూడు వేల కిలోమీటర్లు మేము ప్రయాణం చేసి అన్ని జిల్లాల్లోనూ కూడా మా పెన్షనర్స్ని ఉత్తేజపరుస్తూ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులకు అప్పీల్ చేస్తూ ఈ యొక్క అభివృద్ధి నిరోధకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డిని గద్దె దించవలసిన అవసరం మనందరికీ ఉందని చెప్పి వారిని ఉత్తేజపరుస్తూ తెలుగుదేశాన్ని గెలిపించమని మేము ప్రతి జిల్లాల్లోనూ కూడా మేము సభలు సమావేశాలు నిర్వహించి మా ఉద్యోగులను చైతన్యపరుస్తున్నాం. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లారా, ఈ రోజుని సమాజం పట్ల మనకు బాధ్యత ఉంది. పోలవరం ప్రాజెక్ట్ ఆగిపోయింది. డెబ్బై ఆరు శాతం నిర్మాణం పూర్తి చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కొత్త ఈ యొక్క జగన్మోహన్ రెడ్డికి అప్పచెప్తే నిర్మాణం ఆపివేసి ఎక్కడున్న గొంగలు అక్కడే ఉన్నట్టు పోలవరం నిర్మాణం ఆగిపోయింది. ఇది జాతికి ఎంతో నష్టం.
ఇరిగేషన్ మంత్రి కనీసం రివ్యూ చేయడు పోలవరం ప్రాజెక్టు మీద. పోలవరం ప్రాజెక్టు దశ ఎలా ఉంది, ఎంతవరకు మీ యొక్క హయాంలో జరిగింది అనేటువంటిది కనీసం పత్రికా సమావేశాలు కూడా, పత్రికా విలేకరుల సమావేశం కూడా ఆయన నిర్వహించారు. అమరావతి రాజధాని డెబ్బై రెండు శాతం అమరావతి రాజధాని నిర్మాణం చేసినటువంటి అపరమయుడు చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి వచ్చిన వెంటనే ఈ యొక్క రాజధాని నిర్మాణం చేసినటువంటి చంద్రబాబుకి ఎక్కడ మంచి పేరు వస్తుందో అని చెప్పి మూడు రాజధానులు అనేటువంటి పేరుతో దాన్ని శిథిలా నగరంగా మార్చివేశాడు Jaganmohan Reddy. Jaganmohan Reddy is for destruction, Chandrababu Naidu for construction. హైదరాబాద్లో హైటెక్ సిటీ నిర్మాణం చేసి వేలాది మంది యువతకు మరి ఆయన సాఫ్ట్వేర్ ఉద్యోగాలు కల్పించినటువంటి గొప్ప విజన్ ఉన్నటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారు, మీ హయాంలో ఇచ్చినటువంటి ఉద్యోగాలు ఏంటి అని నేను అడుగుతున్నా. రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చానని చెప్తున్నాడు ఈయన. రెండు లక్షల ఉద్యోగాలు ఏమిటండి? తల్లిదండ్రులు పిల్లల్ని కష్టపడి ఎంటెక్లు బీటెక్లు చదివించినటువంటి పిల్లలకి ఐదు వేల రూపాయలు జీతంతో వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చారు. ఇదేనా మీరు ఇచ్చినటువంటి ఉద్యోగ కల్పన? ఐదు వేల రూపాయలతో వెట్టి చాకరీలు చేయించుకుంటూ మీ వైఎస్ఆర్ నాయకుల యొక్క బెదిరింపులకు మరి గురి చేసి వెట్టి చాకరీ చేయించుకుంటున్నారు ఈరోజు మీరు. కాబట్టి ఎక్కడ చూసినా గంజాయి, రాష్ట్రంలో ఎక్కడ చూసినా గంజాయి, ఎక్కడ చూసినా శాంతి భద్రతలు నశించాయి, ఎక్కడ కూడా సామాన్య మానవుడికి న్యాయం, పోలీస్ స్టేషన్లో న్యాయం జరగట్లా. గాయాలతో స్టేషన్కి వెళ్తే గాయపడిన వాడి మీద తిరిగి కేసులు పెడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. కాబట్టి నేను కడప ప్రజలకి మనవి చేస్తున్నా, ఈ రోజున రాష్ట్రం అంతా కడప కడప జిల్లా వైపు చూస్తున్నారు. కడప ప్రజలారా, సరైన నిర్ణయం తీసుకోండి. తెలుగుదేశం కూటమి అభ్యర్థుల్ని దయచేసి పార్లమెంటు మరి శాసనసభ సభ్యుల్ని చంద్రబాబు నాయుడు గారు మద్దతుతో నిలబడినటువంటి ప్రతి ఒక్క అభ్యర్థిని గెలిపించవలసిందిగా కడప ప్రజానీకానికి మనవి చేస్తున్నాను.
ఈ రోజుని కడప జిల్లా దిక్సూచి, రాష్ట్ర ప్రగతికి మీరే దిక్సూచి. సోదరులారా, ఆలోచించేయండి. యువత భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు ఈ రోజుని కడప జిల్లా ప్రజల మీదే ఉంది. కాబట్టి తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థుల్ని గెలిపించవలసిందిగా కడప జిల్లా ప్రజలకు మీ ద్వారా మేము మనవి చేస్తున్నాం. రేపు మన ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ పులివెందుల సందర్శన చేయబోతుంది. అక్కడ పరిస్థితులు అవన్నీ కూడా అవగాహన చేసుకుని పులివెందుల పట్టణంలో ఉన్నటువంటి ప్రభుత్వోద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ అందరికీ కూడా ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ పక్షాన మేము మనవి చేయదలుచుకున్నాం. ఈ యొక్క ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, పెన్షనర్ వ్యతిరేక ప్రభుత్వం అయినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఓడించమని పులివెందుల సాక్షిగా మేము రేపొద్దున్న పులివెందులలో జరగబోయే ప్రెస్ మీట్లో మేము మనవి చే చేయదలుచుకున్నాం. బీటెక్ రవి గారికి ఆంధ్ర పెన్షనర్స్ పార్టీ పక్షాన వారికి మా మద్దతు తెలియచేయాలనే ఉద్దేశంతో రేపు పదకొండు గంటలకి పులివెందులలో ప్రెస్ మీటు మేము నిర్వహించబోతున్నాం.
నేను ఆర్ట్స్ కాలేజీ సూపరింటెండెంట్గా పనిచేసినాను. నన్ను జిల్లా అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. ఆంధ్ర పెన్షన్ పార్టీ జిల్లా అధ్యక్షుడిని నేను. మాకు జరిగిన అన్యాయం ఏంటంటే రెండు వేల పద్దెనిమిది నుంచి మాకు ఏ అరియర్స్ రాలే, డిఏ అరియర్స్ రాలే. ఎటువంటి మాకు గవర్నమెంట్ నుంచి ఒక రూపాయి డిఏ కానీ అరియర్స్ కానీ మాకు రావాల్సిన మెడికల్ రియంబర్స్మెంట్ కానీ ఏమి కానీ మాకు చెందలేదు. మేము ఈ పొద్దు రాష్ట్ర కార్యవర్గం మన జిల్లాకు వచ్చి ఆయన యొక్క సంపూర్ణ సహకారాలతో నన్ను నన్ను మా కార్యవర్గ సభ్యులంతా ఉన్నారు ఇక్కడ. మన నారాయణ గారు, మన శంకరయ్య సారు, సుభాన్ గారు, వీళ్ళందరూ మాకు కార్యదర్శులు మా కార్యక్రమంలో బాగా నాకు తోడ్పాటు చేసి నన్ను కోఆపరేట్ చేస్తూ పెన్షన్ కార్పొరేషన్ పెట్టినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మా చంద్రబాబు నాయుడు గారికి. మేము పబ్లిక్ తేలి ఖచ్చితంగా తెలుగుదేశానికి ఓటు వేయమని మేము ప్రార్థిస్తున్నాం. మా యొక్క పెన్షనర్స్ యొక్క పార్టీ తరఫున మా యొక్క సభ్యులు, మా యొక్క కార్యవర్గ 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 సభ్యులు అందరం కలిసి మేము తెలుగుదేశాన్ని సపోర్ట్ చేస్తున్నాము. ఇది మా విన్నపము. వచ్చినటువంటి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కూడా మేము విన్నవించుకుంటున్నాము. వారు కూడా మంచి సలహాలు సందేహాలు ఇస్తున్నారు.
అన్నా, నువ్వు కూడా మాట్లాడు. దా, ఇటు రా, నా దగ్గర రా.
మళ్ళీ అవన్నీ మార్చక్కర్లేదు, అనవసరం మార్చలేదు. అయితే ఇబ్బంది లేకుండా
వెళ్ళు.
ఇచ్చేయట్లేదు.
నా పేరు సుభాన్, ఒక రిటైర్డ్ పెన్షనరు, టీచర్ టీచర్గా పనిచేశాను.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం. మళ్ళీ ఫస్ట్ చెప్పండి.
ఆ రాజుల కాలం నుంచి కూడా రాజ్యాలు, ఆ రాజ్యం యొక్క సిబ్బందికి తగిన పారితోషికాలు, వారికి నిర్ణయించిన భత్యాలు చెల్లించూ వస్తూ ఉన్నారు. ఇప్పుడు ప్రజాస్వామ్యం వచ్చింది. మేము ప్రభుత్వ యంత్రాంగంలో ఒక నట్టు, ఒక టైరు, ఒక steering. Jagan government, Jagan Jaganmohan Reddy government అవ్వాతాతలకి ఇస్తుంది పెన్షన్లు, ఇవ్వాల్సిందే తప్పకుండా. ఎందుకంటే మనది ప్రజాస్వామ్యం, సామ్యవాదం అనే లౌకికం అనే ఫ్రేంబుల్లో మనం ఏర్పాటు చేసుకున్నాం. మంచిదే, అనేక కార్యక్రమాలు చేయాల్సిందే. కానీ ఆ కార్యక్రమాలకు ఆ ప్రభుత్వ ఎమ్మెల్యేలు తీసుకునే నిర్ణయాలు అమలు చేయాల్సిన బాధ్యత మా ప్రభుత్వ యంత్రాంగం మీద ఉంది. అలాంటి వాళ్లకు మాకు ప్రభుత్వ ఉద్యోగం చేస్తాము, వ్యాపారం చేయము, ఇంకొకటి చెయ్యము, ఇంకొకటి చెయ్యము. తర్వాత రిటైర్డ్ ఇరవై ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ళు రిటైర్డ్ తర్వాత మా పెన్షన్ మాకు వస్తేనే మా భార్య బిడ్డలు మేము సాక్కుంటాం. అలాంటిది పదో తారీఖు పదహైదు తారీఖు వస్తే వృద్ధులమైనటువంటి మేము ఎలాంటి ఇబ్బందులు పడతామనేది గమనించాలి. కాబట్టి ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. తగిన ప్రభుత్వాన్ని, మాకు న్యాయం చేసే ప్రభుత్వాన్ని ఎన్నుకోసం కోసము ఈ మీటింగ్ మేము పెట్టాము. కాబట్టి మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. మా సమస్యలను ఎవరు పట్టించుకోవడం లేదు. నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే కూడా మాకు పెన్షన్ కూడా ఇస్తారా ఇయ్యారా అనే ఒక భయభ్రాంతులకు లోనవుతున్నాము. కాబట్టి దాని గురించి కూడా మేము ప్రభుత్వం మారాలని కోరుతున్నాం.
ఓకే.